Hello friends, this is Pranay Sonu and welcome to Pranay Sonu channel. Friends, ఈరోజు ఒక కొత్త వ్లాగ్ అయితే చేస్తున్నాం. సో మా ఫ్రెండ్స్ వచ్చిండ్రు, మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న పార్టీ అయితే చేసుకుంటున్నాం. సో మేము ఇవాళ ఎట్లా ఎంజాయ్ చేస్తామో మీకు ఈ వ్లాగ్లో నేను చూపిస్తా. సో చూడండి, మొత్తానికి అయితే ఇప్పుడైతే రెడీ అవుతున్నాం. ఇంతకుముందే మేము వంట చేసుకున్నాం. బయట అక్కడిక్కడ వండిపించుకొని అట్లా వేసుకునే కంటే సో స్వయంగా మేమే వంట చేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది ఆ ఫీలింగ్, అందుకోసం అని చెప్పి. సో ఆల్రెడీ చికెన్ వండుకున్నాం. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం. ఒక ఫారెస్ట్ లోపలికి వెళ్ళి అక్కడ ఫ్రీగా కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ ఆ వాతావరణం దగ్గర చిల్ అవుతూ ఇప్పుడైతే ఇక్కడ నుంచి బయలుదేరుదాం. బయలుదేరుతున్నాం ఇక. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర మనకు ఒక అంటే 17 కిలోమీటర్స్ దాకా వస్తుంది ఖచ్చితంగా కంపల్సరీ. ఈరోజు మేము పార్టీ చేసుకోబోయే ప్లేస్ ఇది అన్నట్టు. ఏంది ఈడ కూర్చుండు, లోపలికి యారు ఇంకా పోయేది, లోపలికి నడు, ఇక్కడ ఆవులేదు, ఇటు ఎక్క.
మరి దారి నువ్వు చూపించాలి కదా, కళ్యాణ్ పోమంటే ఎట్లా పోతారా?
మేము ఇప్పుడు దారి తప్పిపోయాం అనుకుంటున్నాం. సో మా గైడ్ గారు వస్తారు ఇప్పుడు. అడవిలో దారి తప్పి వెళ్తున్నాం మొత్తానికి.
నీళ్ళకేనా అప్పుడు నీళ్ళు వచ్చి
అవి ఇవే నీళ్ళు వచ్చినాయి అప్పుడు.
కాలువలకి
మా కళ్యాణ్ ఇప్పుడు చూస్తే దీన్ని అర్థం చేసుకోగలుగుతాడు, ఎందుకంటే వాటర్ నేను బాగా ఎక్స్పెక్ట్ చేసింది. కానీ
పుట్టగొడుగులు ఏంటి కదా ఇవి మనం
ఇవి కాదు, ఇవి అవి వేరే పుట్ట పైన మొలుస్తాయి ఇంకా అవి తెల్లటి, వాటిని కూర వండుకొని తింటారు.
కట్టెపైన మొలుస్తున్నాయి.
మస్తు మస్తు మంచిగా ఉంటాయి అవి టేస్ట్. ఎట్లుంది కళ్యాణ్, మొత్తం డీప్ ఫారెస్ట్ అన్నట్టు అనిపిస్తుందా? ఇంకా పచ్చగా లేదు కాబట్టి ఇట్లున్నది, పచ్చగా లేదు కాబట్టి ఈ మాత్రం పోతున్నాం. పూర్తిగా
అరే నీళ్ళు మనం పోయినట్టున్నారు, ఇదంతా పచ్చి పచ్చి చూడు.
పచ్చిగా ఉంది. ఇక్కడ బేర్ గ్రిల్స్ కాడ వస్తే మంచిగా తవ్వి నీళ్ళు తీస్తాడు బయటికి.
వాటర్ ఉన్నాయి కదా రైడ్ ప్రణయ్,
ఆహా ఊహో, మనకు నీటి సౌకర్యం దొరికింది. అలాగే ఇక్కడ మంచంలాగా ఏదో ఉంది.
ఆడ మంచం లెక్క కట్టెలు ఉన్నాయి.
కళ్యాణ్ కొంచెం ఇక్కడ నీళ్ళు చూసేసరికి ఎక్కలేని ధైర్యం అయితే వచ్చింది. బేర్ గ్రిల్స్ తిరిగి తిరిగి అలసిపోయి లాస్ట్కు నీళ్ళు దొరికితే ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతాడో మన కళ్యాణ్ గారు కూడా అట్లనే ఫీల్ అవుతాడు. మన మొహంలో చిరునవ్వు చూసినాం మొత్తానికి. ఎస్ కళ్యాణ్, మనం సాధించాం. నీళ్ళు నీళ్ళు అన్నాడు, ఇంకా నయం పట్టు ఆడు పూర్తిగా బాధపడకుండా ఇంత కొంత నీళ్ళు అయితే దొరికినాయిరా. మరి ఫ్లో అయితే ఏం ఎక్కువ లేదు. అబ్బా అబ్బా అబ్బా,
మర్చిపోయింది.
అబ్బో ఈ చెట్లు.
ఇదేనా కుండ చికెన్ స్పాట్?
అరే మన కుండ చికెన్ స్పాట్ ఏది? ఇది కాదా?
ఇదే స్పాట్.
గీదా నేను కెమెరా పెట్టినరా?
ఏమో మర్చిపోయింది.
గదే గసెట్టి పెట్టినా కదా. అదే ఏ సంవత్సరం మనం వచ్చింది?
1.5 ఇయర్ అవుతుంది కదా.
లాక్డౌన్ తర్వాత 2000 ఫస్ట్ లాక్డౌన్ పడ్డా చూడు, ఆ తర్వాత వచ్చినాం మనం. ఫస్ట్ లాక్డౌన్ పడ్డ తర్వాత వచ్చినామంటే మళ్ళీ ఇప్పుడు ఈరోజు వాటర్ అయితే పోతున్నాయి. ఓకే, కొంచెం కళ్యాణ్ మొహంలో నవ్వు ఇవ్వండి. కళ్యాణ్ ఒకసారి చూసి నవ్వురా, ఇట్లా అనవు, ఇట్లా నీళ్ళున్నాయి, అగో నీళ్ళున్నాయి, నీళ్ళున్న మావాడు మస్తు సంతోషంగా ఉన్నాడు. ఇక ఈ నీళ్ళుంటే సంతోషం రా, నిన్నటి నుంచి నీళ్ళు నీళ్ళు అన్నాడు కదా. ఓకే, కొంచెం ఫ్లో అయితే వచ్చింది.
చేపలు ఉన్నాయి.
మనము కుండ చికెన్ బ్లాగ్ చేసినాం కదా, అప్పుడు ఎక్కడికైతే వచ్చినాం ఇప్పుడు కూడా ఇక్కడికే సేమ్ అదే ప్లేస్. కానీ మరి గిరేంద్ర అంత మంచి లెక్క కట్టిండేమో.
నువ్వు వచ్చినప్పుడు లేదారా?
నేను ఆ వీడియో తీసినప్పుడు నీళ్ళు ఎట్లుండే, ఎంత ఫ్రెష్గా ఉండే అంటే కొంచెం, అంటే ఇప్పుడు కూడా కొంచెం ఫ్రెష్ ఉన్నాయి కానీ ఫ్లో ఎక్కువ ఉండే అప్పుడు.
అదే ఫ్రెష్ ఇట్లా పోతున్నాయి. ఇప్పుడు కూడా ఫ్రెష్ ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి. ఆవిడ ఎట్లకైనా కూడా పోయినట్టున్నాయి.
ఒక ఎక్కడ ఉన్నాయి రెండు అటు సైడ్ ఉన్నాయి.
అరే నిన్న మొన్న కూడా ఇట్లా పోయినట్టున్నాయి రా ఒక వారం రోజుల కింద. అంత పచ్చి ఉంది చూడు.
అవును,
ఇవన్నీ పరికి పనులేగా ఇటు పడ్డాయి ఈ చిన్నవి ఇవన్నీ అవే,
ఏవి పరికి పండ్లే. అరే ఉన్నాయి కదా పరికి పండ్లు
కానీ తెంపే రేంజ్లో లేవు.
మనకు ఒకటి అరే మస్తు చెట్లు ఉంటాయి కదా ఇంకా తెంపడానికి. పరికి పళ్ళ చెట్టు తిన్న తర్వాత పరికి పండ్లు తిందాం సీదా.
చిన్నగా ఉంటాయి చెట్లు.
కొన్ని వాటర్ అవుతున్నాయి, ఎంత కాకుండా
ఆవిడకుండా కూడా ఉంది కదా.
అదే మరి కుండ చికెన్
మీకు కూడా చికెన్ ఇగో పొయ్యి రాళ్ళు మరి నువ్వు గుర్తుపడతలేవు ప్లేస్.
లేదు, మేము గక్కడ పెట్టుకున్నాం కుండ. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే మా పార్టీ అయితే అయిపోయింది.
తినలే, ఇంకా తినాలి.
సో ఇక్కడ వాటర్ దగ్గర ఉన్నాం మేము,
అవును.
అక్కడ కంప్లీట్ చేసుకున్నాం పార్టీ అంతా. జస్ట్ ఇంతకుముందే ఇదంతా అదే మేము కుండ చికెన్ చేసుకున్న ప్లేసే. అప్పుడంటే కొన్ని వాటర్ ఉండే, ఇప్పుడు వాటర్ ఏం లేవు. సో అక్కడ కళ్యాణ్ ఉన్నాడు, థమ్స్అప్ బాటిల్, స్ప్రైట్ బాటిల్ అనేది తాగేసినాం ఇక మేము. చికెన్ కూడా కొంచెం మిగిలింది ప్రస్తుతానికైతే. అంతే, ఒక 2 years తర్వాత మళ్ళీ సేమ్ అంటే ఇదే ప్లేస్లో ఇదే వీడియో ఇది ప్రస్తుతానికైతే. అప్పుడు వీడియో మేము ఇద్దరమే ఉండే. ఇప్పుడు
ఇప్పుడు ఇంకో ఇద్దరు ముగ్గురు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తా ఇంకిద్దరు
ఒక్క చెట్టు ఉంది.
కాలేజ్ తర్వాత బేసిక్గా ఎవరైనా కలవడం కొంచెం కష్టం, కానీ మేము కాలేజ్ తర్వాత అంటే ఇప్పుడు నా ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా కలిసినంటే మాకు అది కొంచెం ఆ ఫీలింగ్ అయితే చెప్పలేము, అంత మంచిగా ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఒక చిన్న పార్టీ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. అక్కడ 2 స్ప్రైట్ బాటిళ్ళు, మొత్తం 2 స్ప్రైట్ బాటిళ్ళు, థమ్స్అప్ బాటిల్ ఒక 2,
రెండు థమ్స్.
ఇలా క్రిస్టల్స్ అన్న ఇది కాకుండా
మొత్తం కథం. మామూలు మీద ముచ్చలు పెడుతున్నారు చూడండి ఒకసారి ఫాస్ట్ ఎట్లుందో.
అది అర్థమే కాదు ఏం చేస్తారు పేరు నాకు
అర్థం కాదా? వాళ్ళకి అర్థమవుతుంది.
అరే నేను ఎటు పోనరా నాకు.
వాళ్ళకి అర్థం కాదు.
అరే అప్పటి నుంచి దానే ఉందా రా కోతి.
ఇప్పుడు వచ్చింది.
Very relaxing. డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తా. కుండ చికెన్ చేసుకున్నది ఇదే ఏరియా, అది చూడండి కంపల్సరీ. మేము వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ ఫ్లో ఉన్నది ఫుల్. సో ఇదేంటంటే ఇప్పుడు మీకు ఇది కొంచెం కొత్తగా కనిపిస్తుంది, సపరేట్గా మేము పడుకోవడానికి అయితే వేసుకోలేదు, ముందు నుంచే ఉంది. సో వీడు కూర్చున్నాడు కదా అని మీరు కొంచెం ఇదేందబ్బా ఇట్లా కట్టిందని ఆలోచించకండి. స్పెషల్ ఏంటంటే మనకు వర్షాకాలంలో వాటర్ అనేది ఫ్లో ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు చేపలు అనేది ఎక్కువ ఇట్లా కింద పడకుండా డైరెక్ట్ వాటర్ ఫ్లో ఉన్న దగ్గర ఇట్లా దునుకుతాయి. అవి ఆ దునికే టైంలో సో ఇక్కడ తడకన ఏం పెడతారు, ఇక్కడ తడకలు పెడతారు. తడకలు పెట్టినప్పుడు చేపలు వచ్చి డైరెక్ట్ దీని మీద పడతాయి. సో వాళ్ళ అక్కడిక్కడ కూర్చుంటారు కాబట్టి డైరెక్ట్ తీసుకొని వాళ్ళు వేసుకుంటారు. ఆ పర్పస్లో దీని అయితే ఇట్లా కట్టింది అన్నట్టు, జస్ట్ కట్టెలతోని. మనకి చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఏదో పడుకోవడానికి కట్టినట్టు అట్లుంది, కానీ ఆ పర్పస్ అయితే కాదు. అప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నది. ఇప్పుడు వాటర్ ఫ్లో అనేది అసలు లేదు, బాగా తక్కువ. అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ఒక 1% వాటర్ ఫ్లో అంతే. అప్పుడు 100% వాటర్ ఫ్లో ఉండే, అంత పోయింది. ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసినట్టున్నది మాకైతే. ఇవాళ మేము తిన్న చికెన్ కొంచెం అంత టేస్టీ ఉండడానికి కారణం వీడే. సో ఈరోజు మేము వండుకున్న చికెన్ కర్రీ అసలు ఎలా చేసినామని మీరు చూడాలనుకుంటే దాన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. బ్యాచిలర్ చికెన్ అని చెప్పి అది ఫుడ్ ఫర్ లైఫ్ ఛానల్లో ఉంటుంది, దాన్ని చూడండి. అందులో మొత్తానికైతే ఈ రకంగా అయితే ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఎవరైనా కూడా చిన్న సిచ్యువేషన్ దొరికినా కూడా కొంచెం ఆ సిచ్యువేషన్ వాడుకోవాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి ఎప్పుడైనా కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి బాధల్లోనే ఉంటాడు, ఎప్పటికీ ఏదో ఒక డిసప్పాయింట్ లేకుండా కష్టం ఉంటాడు. కాబట్టి టైం దొరికినప్పుడు ఇట్లా ఎంజాయ్ చేయండి. ఎక్కడెక్కడ నువ్వు డబ్బులు పెట్టుకొని ఎక్కడో ఖర్చు పెట్టి ఎక్కడెక్కడో వేయకంటే ఇట్లా నేచురల్గా ఫారెస్ట్లు ఉంటాయి దగ్గర దగ్గర.
రిసార్ట్లలో పోతాను పిల్లలకు ఫ్రీగా.
సో మనం దీన్ని నాశనం చేయకుండా, అంటే ఇట్లాంటి
వాటర్ ఫ్లో వస్తుంది రిసార్ట్.
మంచి వాటర్ ఫ్లోలో కింద చూసి అంత వాటర్ ఫ్లో
ఫారెస్ట్లోకి వచ్చి ఎంజాయ్ చేస్తే ఆ ఎంటర్టైన్మెంట్ అనేది వేరు ఎప్పుడైనా కూడా. ప్రతి వీడియోలో నేను చెప్తా, ఇప్పటివరకు తీసిన ప్రతి ఒక్క వీడియోలో చెప్పిన, ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నా. సో సీసాలు అయితే వలగొట్టకండి ఎక్కడ కూడా. తాగిన తర్వాత సీసాలు పక్కన ఉండేవి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇది వాటర్ ఉన్న ఏరియా, ఏమన్నా చిన్న చిన్న ఎనిమల్స్ అయితే ఇక్కడికి వస్తాయి కంపల్సరీ.
రాసే చెప్పు, ఇంకేం కావాలా?
వచ్చినప్పుడు వాటికి గుచ్చుకోకుండా మనుషులకు గుచ్చుకోకుండా ఉంటుంది.
ట్రాన్స్పరెంట్ కావాలి
అందుకోసం అని చెప్పేసి సీసాలు అయితే ఎవరు పలగొట్టకండి ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే.
వాటర్.
సో వాటిని పక్కన పెట్టేయండి.
అయిపోయా?
దీంట్లో చిన్న చిన్న చేపలు ఉన్నాయి, మనం వాటిని తినేవైతే కాదు, బాగా చిన్న చిన్నవి ఉన్నాయి, మీకు చూపిస్తా కావాలంటే.
నిజం చెప్పరా, నేను నాకు తెలిసి అయితే నువ్వు తాగలేదు, డిచ్ కాలేదు.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూడండి, సో అక్కడ కూడా అక్కడ కనిపిస్తున్నాయి కదా లోపల, అవన్నీ చిన్న చిన్న చేప పిల్లలు. అవన్నీ వాటర్ మొత్తం మంచిగా క్లీన్గా ఉన్నాయి, అంటే లోపల మనకు అడుగు కూడా కనబడుతుంది, అంత క్లియర్గా ఉన్నాయి. చూడండి ఇంట్లో ఎట్లా పోతున్నాయి చేపలు. అక్కడ ఉన్నాయి చేప పిల్లలు బాగా.
ఇట్లాంటి ప్లేస్లకు వచ్చి ఎంజాయ్ చేస్తే అది వేరే ఉంటుంది. కళ్యాణ్ చెప్పురా, ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
Nice, very nice.
Very nice.
Yeah.
నిజానికైతే మేము గత 8 సంవత్సరాల నుంచి మేము ఫ్రెండ్స్ అన్నట్టు. సో డిప్లొమా నుంచి ఇప్పటి వరకు సో 8 years అవుతుంది. చూడండి, మేము అంటే చాలా ఏళ్ళ తర్వాత ఇట్లా కలుసుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళు మేమున్న ఊరు సైడ్ వచ్చిండ్రు, వీళ్ళు ఇక్కడ కాదు. సో ఒకడు వీడు కరీంనగర్ డిస్టిక్, వాడేమో సంగారెడ్డి మెదక్, మెదక్ డిస్టిక్ అట్లా.
మెదక్.
ఏ డిస్ట్రిక్ట్?
అరే నీళ్ళు చిల్లుతానే ఆగరా. ఇక్కడ నుంచి వాటర్ వచ్చి మొన్నటిదాకా అసలు ఇక్కడ నుంచి వాటర్ వచ్చినాయి. ఇక్కడ చూస్తే సేమ్ అంటే ఇది ఎట్లుంది, సిమెంట్తో కట్టినట్టుంది కదా ఇక్కడ ఇది,
కట్టినట్టుంది కానీ రాయి ఇది.
కానీ రాయి అంటే వాటర్ అనేది ఎక్కువ ఫ్లో ఉన్నప్పుడు కట్ చేసుకుంటుంది, అందుకోసం అది అట్లా ఏర్పడ్డది. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఇది మాకు ఇది ఒక కొత్త ప్లేస్, అంటే నాకు పాత ప్లేసే, వీళ్ళ కొత్త ప్లేస్, కొత్త ఎక్స్పీరియన్స్. ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అని కూడా చెప్పచ్చు. సో ఎవరైనా కూడా మంచిగా ఉన్న ప్లేస్లో మంచిగా చిల్ అవ్వండి, ఎంజాయ్ చేయండి, ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయండి, కానీ నాశనం చేయకండి ఎవరు కూడా. ఎందుకంటే మనం ఖర్చు లేకుండా ఎంజాయ్ చేసేది ఒకటే. సో 1000 రూపాయలు పెట్టి వండర్లాకు పోయి ఎంజాయ్ చేసే కంటే మాకు ఇదే ఒక పెద్ద వండర్లా, లో బడ్జెట్ వండర్లా ఇది మాకు. లో బడ్జెట్ అమెజాన్ ఫారెస్ట్ అనుకుంటున్నాం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లో బడ్జెట్ అమెజాన్ ఫారెస్ట్ అనుకుంటున్నాం. సో అట్లా ఫీల్ అవుతున్నాం, మీరు అట్లనే ఫీల్ కాండి. డబ్బులు లేవు, అయ్యో అమెజాన్ ఫారెస్ట్కి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇట్లా మీ దగ్గర ఉన్న ఫారెస్ట్లోకి వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇట్లా ఉన్నది ఒకే ఒక లైఫ్ డ్యూడ్, ఇంకో లైఫ్ ఉందంటే నేను నమ్మను
ఇంకో లైఫ్ లేదు కాబట్టి ఇదే లైఫ్ ఎంజాయ్ చేయాలి.
కదా, ఎంజాయ్ చేయాలి. అందుకే ఆడ అట్లా కోతి లెక్క కూర్చొని ఉన్నాడు పైన.
కోతి కోతి
నీళ్ళు మాత్రం మస్తు కూలు ఉన్నాయి.
పూలున్నాయి.
ఆహా,
చిల్ బ్రో. ఇలా ఫోన్ పడేసావు నువ్వు.
There is కోతిగాడు. అరే జూర్రా,
ఏ కోతి కోతి.
ఏర్పడతలేదు, కనబడతలేదు.
అలా వాడేస్తూ ఉంటా అయితే అంటే అలా వాడే.
ఏ పడే అసలు మనకు అలవాటే ఫోన్ ఇట్లా పట్టుకోండు. మొత్తం ఈ ఎంజాయ్ మూమెంట్ అసలు నిద్రనే మర్చిపోయినాం మేమైతే ప్రస్తుతానికి, అందుకే కళ్ళెర్ర పడుతున్నాయి. ఫ్రెండ్స్ మీరు కూడా ఇట్లా ఎంజాయ్ చేయండి, ఎందుకంటే ఎంజాయ్మెంట్ అనేది బాగా తక్కువ, కష్టం ఎవరికైనా కూడా. మా కళ్యాణ్గా ఉంటాడు కదా, వాళ్ళకి ఎంజాయ్ చేయండి మంచిగా.